biryani అయితే నిజంగా చెప్తున్నా, వేరే అంటే వేరే లెవెల్. వీడియో కొంచెం లెంత్ అయినా సరే చూడండి, ఎందుకంటే biryani టేస్ట్ వేరే అంటే వేరే లెవెల్ ఉన్నది. ట్రై చేయండి కంపల్సరీ, ఎందుకంటే మంచి biryani తిన్న ఎక్స్పీరియన్స్ అనేది వస్తుంది. Hi friends, welcome back Jeevan Battu vlogs. అయ్యో రామ, Lasya Jeevan Vlogs. అందరు బాగున్నారా? మేమైతే సూపర్ ఉన్నాం. అగో ఇక్కడేమో చెప్తలేదు.
దర్పటి
మేమైతే సూపర్ ఉన్నాం.
దర్పటి కూడా మీ మనకు కాదు, రోజు పాత సంవత్సరం కట్ట ఉంటారు, పోయిన సంవత్సరం అంత సంవత్సరం కట్ట ఉంటారు కదా.
ప్రస్తుతానికి ఇవాళ ఏమైందంటే మా ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి వచ్చినాం అన్నమాట. ఓ మీ ఫ్రెండ్, మా ఫ్రెండ్ పేరు ఏం పేరు?
దర్పటికి కూడా పోయిన ఏడాది అంత కట్ట ఉంటారు కదా,
మా ఫ్రెండ్ పేరు ఏం పేరు? డొగ్గు. డొగ్గు. మీ అయ్య పేరు ఏం పేరు?
వాళ్ళకు కూడా మిత్తి మాఫీ అందరికి మిత్తే.
వేణు. మా వన్ బిడ్డ, పెద్ద బిడ్డ, తర్వాత బిడ్డ వేణు వీడు కూడా అంటున్నావు. మీ అయ్య పేరు ఏం పేర్రా? వేణు. ఓలు మీ డాడీ పేరు ఏం పేరు?
వంటలు బాగా చేస్తాడు.
మంచి వంటగాడు. ఫ్యూచర్లో ఒక కుకింగ్ ఛానల్ పెడతాడు.
వంట కోసం వచ్చి తినడానికి వచ్చింది.
వంట కోసం
ఆ వంట కోసం స్పెషల్గా తిననీకి వస్తుంటాం మేము అప్పుడప్పుడు. అట్లన్నాడు. ఇప్పుడు వాడు చేసే వంట ఇవాళ ఏంటంటే fish biryani. ఆల్రెడీ ఒకసారి మన ఇంటికి వచ్చినప్పుడు చేసిండు, అప్పుడు fish biryani చేసినావరా? మళ్ళీ ఇప్పుడు చేస్తుండు.
ఈ సేమియాలు అంట, సేమియా చేసిండు, చాలా బాగుంది.
ఇగో ఏం లాస్య?
ఏంటి అంది ఇది? అవేనన్నా చెప్తలేదండి.
పునుగులు పునుగులు
పునుగులా?
పునుగులు,
పునుగులు అంట.
పునుగులు చేసిండు.
తిన్నా కొద్ది తినబుద్ధి అవుతుంది, చాలా బాగుంది.
పునుగులు. హాయ్ రవేనా,
బాగా బాగా
సిగ్గుపడుతున్నామేంద్రు? ఉరి అమ్మ, అన్ని గానం కోసినా ఎదురు ఉల్లిగడ్డలు. ఉల్లిగడ్డ కూరనేంది?
కాదు, fish biryani.
fish biryani గనిగానం ఉల్లిగడ్డలు కోస్తారా?
అవి గోలిచ్చి
గోళీతో చిన్న తక్కువ అయితే మెల్లగా ఎక్కిళ్ళు ఉన్నాయి కదా.
తక్కువ
ఇంకా ఆల్రెడీ స్టార్ట్ చేసిండు, మనం జర లేట్గా లేచినాం. ఇది కాదు ఎదురు చేపలు ఫ్రిడ్జ్లో పెట్టినావా?
మ్యాగ్నేట్ చేసి మ్యాగ్నేట్ చేసి
ఏం చేసినావు దాన్ని? అంటే
దాన్ని మసాలా అన్నీ అద్ది అద్ది కొంచెం కాసేపు ఫ్రిడ్జ్లో పెట్టిన.
మసాలా ఏమేమి వేసినావు?
మసాలా అంటే కారం పొడి, తగినంత ఉప్పు, పసుపు, ఒక నిమ్మకాయ అన్నీ చేపలకు అద్ది ఫ్రిడ్జ్లో పెట్టిన ఒక హాఫ్ అన్ అవర్.
అట్లా పెడితే ఏమవుతుంది?
అవన్నీ ముక్కకు మంచిగా పట్టుకుంటాయి అన్నమాట.
ఓకే, అట్లా అన్నీ మిక్సీ చేసేసి డీప్ ఫ్రిడ్జ్లో పెట్టిండు. ఎంతసేపు ఉండాలి ఇది?
Half an hour.
Half an అవరా? హాఫ్ అన్ అవర్ తర్వాత
తక్కువ తక్కువ లేదంటే గంట.
లేదా గంట పెట్టిన తర్వాత
వాటిని గోలించుకోవాలి చేపలు ఆయిల్.
ఆయిల్లో గోలించుకొని.
తర్వాత తర్వాత చూపిస్తావా? ఓకే, తర్వాత చూద్దాం తర్వాత ఏం చేస్తారు. డెగ్గు, ఏ డెగ్గు, మీ డాడీ రోజు అంటారా కూరలు?
ఏ షాయి ఊరికే గరమైంది
ఐషు, డాడీ రోజు అంటారా కూరలు ఇట్లనే?
నీకు దోముతావా?
అన్నాడా?
ఫస్ట్ ఇది తిన్ను.
అన్నాడట. తింటా.
ఏంటి కావాలి కదా?
నూనె కొంచెం గరం కాగానే ఇందాక కోసి పెట్టుకున్న ఆనియన్స్ అన్నీ వేసి
అది ఐషానే
వావ్,
వీడియో తీసుకోవాలి.
ముందే నాయకు
<laughs>
వచ్చినారు
గంట
ఫ్రిడ్జ్ నుంచి తీసి డైరెక్ట్ గోళీయడా, గోలు ఇచ్చేసి నెక్స్ట్ ఏం చేస్తారో చూడాలి.
ఒక్కొక్కటేనా?
ఒక్కొక్కటే గోలు ఇస్తావరా?
లత రెండు అన్నది మూడు అవుతుంది.
వావ్, ఇవన్నీ గోల వరకు అర్ధగంట అయ్యేటట్టుంది. అటు ఇవి గోలుతూనే ఉన్నాయి. ఇవి బ్రౌన్ కలర్ రావన్నా?
గోల్డెన్ బ్రౌన్
గోలిచ్చి గోలిచ్చి దానిలో ఉన్న విటమిన్స్ అన్నీ పోవాలి, అప్పుడు టేస్ట్ వస్తుంది అన్నాడు.
టేస్ట్ రావాలి.
అలా ఏం కాదు కానీ
ఆ టేస్ట్ రానికి కదరా. కనబడుతున్నావు. ఈ పిల్లకాయలందరికీ కర్బూజా కోసేస్తే మంచిగా లైన్గా కూర్చొని తింటున్నారు.
మమ్మీ కొంచెం ఐషు ఐషు
తిన్న తిన్న
చల్లగా ఉన్నాక ముక్కు వాళ్ళ
జీరన్న జీరన్న
కారుతుంది కారుతుంది. అట్లా కూర్చొని తింటున్నారు. ఏ అచ్చు ఏం చూసాడు అది?
మీ జ్వరం వచ్చింది కదా బుద్ధిగా.
మొత్తం చల్ల ఉంది.
అవును, మొత్తం చల్లగా ఉంది.
ఓ పిల్ల
ఓ పిల్ల, గిడ్జోడు పిల్ల, టేస్ట్ ఉందా?
తప్పదని
టేస్ట్ ఉందా? ఇప్పుడు ఏంది ఇది?
మసాలా, చికెన్ సంబంధించిన fish biryani సంబంధించిన మసాలా.
fish biryani సంబంధించిన మసాలా తయారు.
మసాలా తయారీ విధానం: ముందుగా హాఫ్ కేజీ పెరుగు, హాఫ్ కేజీ పెరుగు, గరం మసాలా, ధనియాల పొడి, మిరియాల పొడి, fish masala,
ఏమేమి వేసిన ఎప్పుడన్నా? fish masala కొన్నా,
fish masala,
నువ్వు కూడా వాళ్ళైనా కలుసుకోవద్దు.
fish masala.
తెచ్చుకో పాతమని
అది కూడా అవుతుంది.
అది తెచ్చుకోపోయి
మస్తు నేర్పిస్తామంట.
డాడీ
ఓకే,
ఇది తెచ్చుకో.
టేస్ట్ సరిపడా సాల్ట్,
దేనికి టేస్ట్కి
టేస్ట్
ఒక గిన్నె తెచ్చుకో, ఒకటి వేసుకున్నాను.
సరిపడిన సాల్ట్.
డాడీ, నేను ఫ్రిడ్జ్లో కేక్ ఉంది కొంచెం తీసుకుని
రెండు గిన్నెలు వేసుకొచ్చుకో.
తీసుకో తీసుకోపు.
తిన్నా.
ఓకే, దీన్ని ఏం చేయాలి ఇంకా?
అది వీటి పట్టుకరా అట్నే తీసుకో.
దీన్ని కూడా ఫ్రిడ్జ్లో పెడతావు?
కారం, కొద్దిగా కారం,
ఏ విడిగారి
కారం మంచి ఎర్రగా ఉంది, కొత్త కారమే.
గట్ట తింటారా? ముళ్ళు ఉంటాయి.
ఇవన్నీ మంచిగా కలిపి
ఆ.
మంచిగా కలిపి ఏం చేయాలి?
తర్వాత
మసాలాలు మావాడు స్పెషల్గా తమిళనాడు నుంచి చేసినవరా?
కేరళ నుంచి.
కేరళ.
ఇందాక గోల్చుకున్న ఆయిల్ మన ఆనియన్స్ ఆయిల్ నుంచి తీసేసి దానిలో వేసుకోవాలి.
ఓకే, వాడు మొన్న కేరళ పోయినప్పుడు కేరళలో తెచ్చుకున్నాడు, బాగుండే అని.
కేరళ biryani
biryani
ఓకే,
కూర్చోరు అందరు.
అయ్యాక
మసాలాలు వేగినాక
ఇందాక గోలించుకున్న ఆనియన్స్ కూడా అందులో కొంచెం వేసుకోవాలి.
మంచిగా చెప్తున్నా, మంచి కుక్క ముక్క పెట్టుతారు.
కొన్నేనా?
కొన్ని
ఇది తర్వాత మళ్ళా biryani లోపల ఎత్తావు కదా.
biryani పైన
ఓకే,
కాసింత ఫస్ట్
నెక్స్ట్ దానికి కావాల్సినంత పసుపు వేసుకోవాలన్నమాట.
ఇందులోనే ఒక 6 టమాటాలు మీడియం సైజ్ తీసుకొని దాన్ని ప్యూర్ చేసుకోవాలి. అది ఇందులో వేసుకోవాలి.
పేస్ట్, టమాటా పేస్ట్. ఏ ఏంది డాడీ ఇది? టమాటా పేస్ట్ వేసి దాన్ని బాగా మిక్స్. పేస్ట్ బాగుంది. పేస్ట్ అని లేస్తావా లేకపోతే ఎట్లా?
మిక్స్ పెట్టాలి.
మళ్ళీ దీన్ని మిక్స్ gravy.
ఇది గ్రేవీ, ఇది gravy, fish gravy, fish biryani gravy సంబంధించిన gravy.
Okay, fish biryani gravy అన్నమాట ఇది. ఇంతేనా ఇంకొంటాయా?
ఇది పచ్చివాసన పోయేంత వరకు మనం
ఆహా, అది దాని గ్రేవీ మంచిగా అయ్యేదాకా ఆయిల్ గోలించుకోవాలి.
ఆయిల్ గోల్చుకోవాలి.
అరే నీకురా
మా లాస్య అందరిని చుట్టూరా కూర్చుని పెట్టుకొని అందరికీ బుక్కలు పెడుతుంది.
తిను.
తిను మూతి మీద గుద్ది పొట్టని, గుద్దు గుద్ది పొట్టని, గుడ్డురి గుడ్డురి పొట్టి.
ఇప్పుడు ఆల్ రీతికి కనుక
ఇప్పుడు వంతు రీతిగా ఉంది. అందరి నోట్లో అయిపోయింది, నువ్వేం పెడుతున్నావో ఏమో.
మరి అవసరం కాబట్టి లేట్ అయింది.
స్నితిక ఎందుకు లేట్ చేసినావురా?
తిను ఐష్. నీకు సొరకాద్దా?
ఇలా పచ్చివాసన పోయేంత వరకు గోలుచుకున్న తర్వాత ఇందులోనే మనం ఇంతకు ముందు ఆల్రెడీ మసాలాలో కారం కలిపాము, అయినప్పటికీ కొంచెం కారం వేసుకోవాలి. అందులో
అంటే తగ్గిందన్నట్ట తర్వాత వేయాలి.
తగిన ఇందులో కూడా కొంచెం వేసుకోవాలి కారం, టేస్ట్ గురించి. టేస్ట్ అందులో మిస్ అయిన కారం టేస్ట్ దగ్గర చూసుకుని వేసుకోవాలి.
ఓకే, కారం ఎక్కువే కదా.
కాదు సార్,
గ్రేవీ మాత్రం చూస్తుంటేనే కమ్మగా అనిపిస్తుంది, తింటే ఎట్లుండో తెలియదు.
బాగుంది.
ఇప్పుడు రైస్ వండే విధానము, ముందుగా మసాలాలు దానికి సంబంధించి బాగా పెట్టుకుని అందులో కొద్దిగా ఆయిల్ వేసుకొని
రైస్ రైస్
అందులో నూనె వేయగానే కొద్దిగా మసాలాలు వేసుకోవడం,
మళ్ళీ సేమ్ అప్పుడు వేసిన మసాలా, జీలకర్ర గిట్లా వేరే ఉన్నాయా?
సాజీరా వేసుకోవాలి, సాజీరా ఆకు ఒక బియ్యం సరిపడే నీళ్ళు పోసుకోవాలి.
ఇవి వేగినాక బియ్యానికి సరిపడా నీళ్ళు పోసుకోవాలన్నమాట, అంతేనా? బియ్యానికి సరిపడా నీళ్ళు పోసుకొని దానిలో సాల్ట్ వేసుకోవాలి.
తర్వాత
మళ్ళీ ఎంత దానికి సరిపడ్డట్టు వేసుకోవాలా?
ఎందుకంటే బియ్యం ఉప్పు పడితే కొద్దిగా టేస్ట్ మంచిగా బాగా వస్తుంది. ఇప్పుడు మన మసాలా రెడీ అయింది.
ఎస్, పేస్ట్ సూపర్ ఉందిగా, దాన్ని చూస్తుంటేనే బాగుంది. కింద మాడిపోయినట్టుందా?
మడిపిన తర్వాత ఇలా నూనె పైకి వచ్చిన తర్వాత ఇందులో మనం ముందుగా కలిపెట్టుకున్న పెరుగు, మసాలాలు, కారం అవన్నీ ఉన్నాయి కదా, వాటి మిక్స్ ఇందులో వేసుకోవాలి.
రైట్, yeah, gravy. Okay. Okay, కాసేపు అయ్యాక ఓపెన్ చేస్తే
ఓపెన్ చేస్తే
గుమగుమలాడే గ్రేవీ.
ఇలా చిక్కపడాలండి. ఇదే స్టేజ్లో కొత్తగా చేసుకున్న వారు ఎవరైనా సరే ఉప్పు కానీ కారం కానీ మసాలా పట్టి చేసి చేసి చెక్ చేసుకోవాలి. ఏదైనా తక్కువ అయితే వేసుకొని చేసుకోవాలి. దూరం మసాలా బాగా కుదిరాయి, కాకపోతే కొద్దిగా సాల్ట్ తగ్గింది, కొద్దిగా యాడ్ చేసుకుంటే సరిపోతుంది.
సూపరు.
ఇలా గ్రేవీ చిక్కబడ్డాక ఒకసారి చెక్ చేసుకొని కాసేపు దించి పక్క పెట్టుకుందాం. స్టవ్ ఆఫ్ చేసి పక్క పెట్టేసుకుందాం.
Okay, gravy ready.
నీళ్ళు ఒకసారి చూడండి,
My God, నీళ్ళు బాగా మసిలినాయి.
ఇలా గంట కింద నానబెట్టుకున్న బియ్యాన్ని ఇలా ఇందులో వేసుకోవాలి.
బియ్యం ఆల్రెడీ ఒక గంట అవుతుంది నానబెట్టి, ఎక్కువ అవుతుంది అనుకుంటా. మంచిగా నానబెట్టి మసులుతున్న బియ్యంలో వేస్తే, నీళ్ళలో వేస్తే తొందర ఉడుకుతుంది అనమాట. fish వచ్చేసి ఇట్లా చిన్న చిన్న కట్ చేసుకోవాలి. కట్ చేసుకుంటే బాగుంటుంది అన్నమాట తినేటప్పుడు. గోల్తా ఉన్నాయి.
ఒకసారి కలుపుకుంటే
ఓకే.
ఇలా 75% ఉడికిన బియ్యాన్ని నీళ్ళు చేసి ఇలా పక్క పెట్టుకోవాలి.
ఓకే, నీళ్ళు వంచేసినావా?
వంట చేసిన కంప్లీట్గా. తర్వాత మనం గోలించుకున్న చేప ముక్కలు రెండు కాళ్ళు వచ్చి గోలించుకోవాలి.
75%. ఓకే,
ఓకే,
టోటల్గా అయితే ఉడకలేదు ఇంకా, 75% మాత్రమే అన్నం ఉడికింది. రైట్,
మనం ఇందాక తయారు చేసుకున్న గ్రేవీ,
ఎస్.
ఈ గ్రేవీని కొంచెం అడిగి భాగం వేసుకోవాలి.
ఇందులో ఉన్న అన్నం తీసేసి ఆ బౌల్ వేసిండు. బౌల్ అంటారా దాన్ని ఏమంటారు?
అడిగి భాగం గ్రేవీ వేసుకోవాలి.
ఓకే, అడుగు భాగం కొంచెం గ్రేవీ వేసుకొని, ఓకే, దానికి గిన్నెకు బరాబర్ మొత్తం చేసుకొని,
ఇందులో
చాలా బ్రో.
ఓకే, ఫ్రై చేసిన ఆనియన్స్ ఇప్పుడు కింద.
కొన్ని ఫ్రైడ్ ఆనియన్స్
అరే ఇందులో ఇంకా బాదం పిస్తా అనేది ఎత్తారు కదా, అవి అయితే ఇంకా బాగుంటాయి కదా.
కూర చేతి పట్టడం. ఇప్పుడు వీటిని ముక్కలు పరుచుకోవాలి.
అవి గోలిచ్చినప్పుడే ఎత్తారా? కిస్మిస్లు కూడా ఎత్తారు కదా కొన్ని.
అన్నం మీకు వేసుకోవచ్చు, లాస్ట్ వేసుకోవచ్చు.
అవునా? ఎస్.
ఇలా పేర్చుకోవాలి ఒకటొకటిగా.
తెచ్చుకుంటా. వేరే నీ చేత్తోని ఎగ్గు తినాలని ఇష్టం నాకు ఈ biryani.
ముందర అయితే అయిపోగా ఈ పాటికి అన్నం అయిపోవు. ఇప్పుడు
ఎగ్ biryani
మంచిగా వండిండు ఒకరోజు.
ఏంటిదో?
ఎప్పుడు అబ్బా కాదు, ఎగ్గే కూరనే. మేము స్టార్టింగ్ ఫస్ట్ మీ ఇంటికే వచ్చినాం అప్పుడు.
అవును,
అప్పుడు లత వండిందా? ఎగ్గు నువ్వే వండినావు కానీ అది మటన్ లత వండిందని అన్నాడు. మరి నువ్వు వండినావు కానీ మంచిగా ఉంది ఆ రోజు.
ఏ రోజే?
ఫస్ట్ వీళ్ళ ఇంటికి వచ్చినప్పుడు, ఫస్ట్ మా పెళ్ళైనాక
అబ్బాబాబా, అప్పటి నుంచి ఇంకా గుర్తుంచుకున్నామంటే అన్నుడే.
అన్న ఏనాడు కదా. కానీ ఎగ్గు అన్ననే వండినా అని అన్నాడు మరి.
అన్న వంటలప్పుడు చేయలే ఇంకా.
కానీ బాగుంది ఆ రోజు. మంచిగా టమాటాలు వేసి వేసిండు. కానీ
టమాటా పాప.
వస్తుంది.
ఇలా వేసుకున్న తర్వాత దీనిపైన కొద్దిగా రైస్ వేసుకోవాలి.
ఓకే,
పుదీనా కాసేపు,
వాటి మీదకి పుదీనా వేసుకుంటే స్మెల్ అదిరిపోతుంది.
కాసేపు కొత్తిమీర,
కొత్తిమీర, పుదీనా.
ఒక లేయర్ మనం రైస్ వేసుకోవాలి.
ఒక్క లేయర్ అంటే జస్ట్ పైన వరకు అన్నం, మళ్ళీ కట్ చేస్తే మళ్ళీ పైన నుంచి మళ్ళీ ఒక లేయర్ సేమ్.
కాస్త ఇలా లెవెల్ చేసుకొని ఇలా మొత్తాన్ని వేసుకోవాలి.
ఓకే, ఆ లేయర్ కింద మళ్ళీ అన్నం వేసి మళ్ళీ మిగిలిన గ్రేవీ వేసేసి వాటిపైన మళ్ళీ పీసులు వేసుకోవాలి.
మళ్ళీ ఫిష్ వేసుకోవాలి. కడి ముక్కలన్నీ అందులో వేసుకోవడమే.
ఇది ఒక లేయర్ వేసేసి మిగిలిన మీదకలన్నీ పేస్ట్ చేసాడేనా? ఎస్, ముక్కలన్నిటికీ మంచిగా పేస్ట్ వేసి పేస్ట్ పట్టించిండు. పేస్ట్ పట్టించేసి పైన లేయర్లో వేసేస్తాడు.
పైన
మళ్ళీ పైనుంచి
ఇలా చేస్తే ముక్కలు మసాలా బాగా పడుతుందండి, గ్రేవీ కూడా బాగా బాగుంటుంది.
ఓకే, ఆహా, ముక్కలకు మంచి ఇట్లా పట్టుకుంటుందా?
జాగ్రత్త సర్వ్ చేయడమే.
ఓకే
ఇలా మరికొన్ని ఫ్రైడ్ రైస్ వేసుకుని
ఓకే, మీదికెళ్ళి ముక్కలు వేసినాక మళ్ళీ కొంచెం ఫ్రై చేసిన ఉల్లిపాయలని మళ్ళీ వాటి పైనకి వేసి మళ్ళీ పుదీనా,
ఫ్రై మరికొన్ని పుదీనా, అలాగే కొద్ది కొత్తిమీర
కొత్తిమీర. ఇప్పుడుంటుంది జూడిగా టేస్టే టేస్ట్.
అన్నం మొత్తమేవా?
వేస్తాం. ఇప్పుడు మిగిలిన రైస్ మొత్తం
నెక్స్ట్ మిగిలిన రైస్ మొత్తం దానిపై నుంచి వేసుకోవాలి. ఎస్,
నెయ్యిని పోసుకోవడం.
పైనకి వెళ్ళి మొత్తం నెయ్యి పోసుకోవాలి. ఈ పైననే కింది దిగుతుందా?
అది వస్తుంది.
ఎస్, ఇది బాగా ఉడికిన కొద్దీ నెయ్యి దాంతో కిందికి దిగుతుంది అనమాట.
కొన్ని గ్లాసులు నీళ్ళు పోసుకో.
అంటే మీద పడుతుంది, కింద టోటల్గా
ఇలా దాసులో.
నెయ్యి పట్టేస్తుంది అన్నట్టు. పైన పోస్తే కింద దాకా పడుతుండొచ్చు. అదేంటిది, చక్రీనా?
కాదు, ఫుడ్ కలర్ అండి ఇది.
ఫుడ్ కలర్ అవసరమా?
దండిగానమ్మా.
ఫుడ్ కలర్ మీ ఆప్షన్ అండి, వేసుకుంటే వేసుకోవచ్చు, లేకుంటే లేదు.
మరి అవసరం మనకు అద్దుతి అద్దు తీరా.
మనకు
ఫుడ్ కలర్ అంటే ఫుడ్ కలర్ రావడానికి ఫుడ్ కలర్ అంతేనా?
కాస్త
ఏ పోతే ఏమవుతుంది?
biryani రైట్
ఫీలింగ్ వస్తుందా?
రైట్.
గట్లా.
ఇలా వేసుకున్న తర్వాత మిగతా ఫ్రైడ్ ఆనియన్స్ మొత్తం టోటల్ వేసుకోవాలి. దీని మీద నువ్వు అన్న ఇందాకన్నా జీడిపప్పు కానీ బాదం అది మీ ఇష్టం, ఇక్కడ ఆప్షన్ చేసుకోవచ్చు, అది మీ ఆప్షన్.
ఇప్పుడు వేసుకోవాలి అవి. ఓకే, అంటే జీడిపప్పు ఇలా ఫ్రై చేయరా?
కోసింత కాసిన గోలించుకోవాలి ఆయన.
వేసుకొని ఇట్లా మీకు తెలిసి అది వేసుకుంటే అప్పుడు లుక్ వేరే ఉంటుంది.
ఇలా మాగిన వేసుకుంటే బాగుంటుంది. ఇప్పుడు మిగిలిన పుదీనా కాస్త ఇలా నిండుగా వేసుకుంటే ఈ టేస్ట్ దాన్ని బట్టి, ఈ వాసన దాన్ని పట్టేసి బియ్యం పట్టేసి బాగుంటుంది.
Okay, done.
ఇప్పుడు టేస్ట్ అదిరిపోతుంది.
ఆ తర్వాత మనం ముందుగా పిసికి పెట్టుకున్న పిండిని దమ్ biryani కోసం దమ్ము బాగా పట్టాలి రావాలి అంటే
ఏ అవసరం లేదు కదా.
దీని చుట్టూలో పెట్టేయడం.
ఇట్లా వేసుకోవాలి. ఇట్లా వేసుకొని దానిపైనుంచి ఓకే, ఇట్లా చుట్టూరుగా పిండి పెట్టుకున్నాక పైనుంచి నొక్కు నొక్కితే కింద దాంట్లోకి వెళ్ళి దమ్ము అంటే గాలి బయటకు వెళ్ళకుండా
మొత్తం దీనిపైన క్యాప్ పెట్టేసుకోవాలి. ఇలా క్యాప్ చేసుకోవాలి.
చేసేయాలన్నమాట. ఆ లోపల ఉన్న ఉడికి బాగా ఉడుకుతుంది అన్నట్టు. ఎయిర్ ఆవిరి బయటకు పోదు కాబట్టి మంచిగా ఉడుకుతుంది అన్నమాట.
ఆవిరి బయటికి పోకుండా biryani మంచి వాసన ఘాటు పట్టి దానిలో ఉన్న ఇంగ్రీడియంట్స్ దానికే పడతాయి.
ఓకే,
ఏమో biryani అన్నీ తీసుకున్నారు కదా, ఒకసారి బోళ్ళు కూడా తీస్తే బాగుంటుంది.
ఏమంటావు లాస్య?
బోళ్ళం కూడా ఒకసారి వీడియో తీసుకుంటారు.
అవునా,
తప్పదండి, ఎంతో కష్టపడితే కానీ ఇలాంటివి రాదు.
చాలా కష్టపడితేనే బోళ్ళన్నీ ఎక్కువ అవుతాయి. మరి కష్టపడితే బోళ్ళు ఎక్కువ అయిపోవడం. ఇంత చేయాలంటే బోళ్ళు కూడా ఇంకెంతసేపు ఎప్పుడు దానిపైన ఎంతసేపు పెట్టాలి మళ్ళీ? ఓకే.
ఇలా పెద్దగా కాకుండా మంటలు కొంచెం మీడియం సైజు పెట్టుకోవాలి. ఈ మొదట పెట్టేసుకొని ఆ తర్వాత మనం సరిసమానం చూసుకొని
ఓకే,
ఒక 25 మినిట్స్ అండి. ఇలా మీడియం సైజ్ మంటలు పెట్టుకొని 25 మినిట్స్ అలాగే మగ్గనివ్వాలి. పెద్దగా పెడితే మాడిపోతుంది అడగంటుంది.
పెద్ద పెడితే మాడిపోద్దా? ఒక 25 మినిట్స్ అంతే పెట్టేసి దించేస్తే అయిపోద్దా?
అంతే అండి, చూసుకోండి.
అంతేనా? ఇన్ని బాగోళ్ళు అవుతాయి అన్నమాట ఒక కూర చేయాలంటే. పిండలేక వాటిని తోమలేక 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 మళ్ళీ ఆశకు ఏడిపోతుంది.
5 మినిట్స్ తర్వాత
25 మినిట్స్ తర్వాత ఓపెన్ చేస్తే biryani ఇలా అయిపోయింది. ఎస్, ఇలా అట్టగట్ట అట్లనే లేచింది.
ఈ తోరణాన్ని తీసి పక్కకు పెట్టాలి.
ఓకే, అయితే నాకు తెలిసినంత వరకు ఒకటి అర్థమైంది ఏంటంటే హోటళ్ళు కలర్ ఫుడ్ బాగా ఎత్తారు కదరా, ఫుడ్ కలర్.
ఫుడ్ కలర్ చేస్తాం.
ఎస్,
ఇలా వైట్ రైస్ కొంచెం పైకి అనుకోవాలి.
హోటల్ వాళ్ళు ఈ ఫుడ్ కలర్ వేయడం వల్ల ఇదంతా కలర్ కలర్ వస్తుంది, ఇది అందుకే వైట్ వచ్చింది. అంటే ఫుడ్ కలర్ వేసుకుంటే ఏమైందంటే ఫీలింగ్, biryani ఫీలింగ్ వస్తుంది అనమాట.
ఇలా మొక్క తిరిగిపోకుండా చూసుకొని అందాలుగా తీయాలి.
biryani ఫీలింగ్.
అందరు కొంచెం కొంచెం ఎగ్గు ముగ్గురికే, సరేనా?
ఎస్,
కట్ అయింది.
మమ్మీ, నాకు సైడ్.
ఎండబెట్టి రాపు.
ఇలా
మొక్క ఇచ్చుకపోకుండా ఆ పీసు ఎక్కడైతే ఉన్నదో అక్కడ మనం తీసుకోవాలి మెల్లగా.
ఇలా ఉంటుంది అన్నమాట. fish విత్ చాలా కొద్దిగా వైట్గా తీసుకొని సర్వ్ చేసుకోవడమే. గ్రేవీ లేదు, మరి అవసరం లేదు. గ్రేవీ ఇందులో ఫుల్ గ్రేవీ ఉంటుంది.
గ్రేవీ ఆల్రెడీ మన ఉంచుకున్న గ్రేవీ కూడా ఉందిగా.
అదేముంది, ఇలా నీట్గా పద్ధతి తీసుకొని
అబ్బా మమ్మీ పోయే నేను పోసుకో.
ఇప్పుడు కాదు, ఆగు. అది
అంటే ఇంకా కొంచెం ఎక్కువ గ్రేవీ కూడా చేసుకోవాలని కూడా చేసుకోవచ్చు కదా, అది మన ఇష్టం.
చేసుకోవచ్చు. అది వాళ్ళ వాళ్ళ అవసరాన్ని బట్టి. కానీ సరిపోతుంది, ఈ గ్రేవీ సరిపోతుంది, ఈ గ్రేవీ సరిపోతుంది.
లేదా?
Peace.
Okay.
Okay, thank you for watching this video. Okay, ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నా. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని కొత్త వచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you, bye bye.